అకౌంట్లలో పన్నెండు వేలు కూలీ హమాలీలకు రేవంత్ సర్కార్ గుడ్ న్యూస్. అసెంబ్లీ ఎన్నికల్లో ఇచ్చిన హామీలను రేవంత్ రెడ్డి సర్కార్ ఒక్కొక్కటిగా నెరవేరుస్తోంది. ముఖ్యంగా రైతులకిచ్చిన హామీల విషయంలో పక్కా ప్రణాళికతో ముందుకెళ్తోంది. ఇప్పటికే రెండు లక్షల రుణమాఫీని నాలుగు విడతల్లో అమలు చేశారు. మొత్తం ఇరవై ఒక్క వేల కోట్లను దాదాపు ఇరవై ఐదు లక్షల రైతుల ఖాతాల్లో జమ చేశారు. సంక్రాంతి నుంచి రైతు భరోసా పంట పెట్టుబడి సాయం ఎకరాకు పదిహేను వేలు ఇచ్చేందుకు కూడా సిద్ధమైంది. అందుకు సంబంధించిన విధి విధానాలు రూపొందించే పనిలో అధికారులు నిమగ్నమయ్యారు. తాజాగా మరో కీలక హామీని నెరవేర్చేందుకు రేవంత్ సర్కార్ సిద్ధమైంది. telangana లో భూమి లేని వ్యవసాయ కూలీలకు ఏటా పన్నెండు వేల రూపాయలు ఇస్తామని congress ప్రకటించిన సంగతి తెలిసిందే. ఈ నెల ఇరవై ఎనిమిదిన తొలి విడతలో భాగంగా రైతుల ఖాతాల్లో ఆరు వేలు జమ చేస్తామని ఇటీవల అసెంబ్లీ సమావేశాల్లో ప్రభుత్వం ప్రకటించింది. అయితే అర్హులను ఎలా నిర్ధారిస్తారనే విషయంపై సందిగ్ధత నెలకొంది. పేద కూలీల్లోనూ ఆందోళన ఉంది. ఈ నేపథ్యంలో విధి విధానాల ఖరారుకు ప్రభుత్వం సిద్ధమైంది. ఉపాధి హామీ పథకాన్ని వినియోగించుకున్న రైతు కూలీలనే లబ్ధిదారులుగా ఎంపిక చేయాలని నిర్ణయించినట్లు తెలిసింది. ఈ మేరకు ఫీల్డ్ అసిస్టెంట్ల నుంచి సమాచారం సేకరిస్తున్నట్లు అధికార వర్గాలు వెల్లడించాయి. ఆ డేటా సేకరించిన తర్వాత అర్హులను ఎంపిక చేసి వారికి మాత్రమే పన్నెండు వేలు ఇచ్చేందుకు ప్రభుత్వం సిద్ధమైనట్లు సమాచారం. ఇక ఈ నెల ముప్పైన telangana కేబినెట్ భేటీ జరగనుంది. సెక్రటేరియట్లో CM Revanth Reddy అధ్యక్షతన జరిగే ఈ సమావేశంలో పలు కీలక నిర్ణయాలు తీసుకునే ఛాన్స్ ఉంది. యాదగిరిగుట్ట బోర్డు ఏర్పాటుకు ఆమోదం తెలిపే అవకాశం ఉంది. ఇరవై మంది సభ్యులతో ఈ బోర్డును ఏర్పాటు చేసేందుకు ప్రభుత్వం ప్రయత్నిస్తోంది. దీంతో పాటు సంక్రాంతి నుంచి మంజూరు చేస్తామని చెప్పి ఇందిరమ్మ ఇల్లు, కొత్త రేషన్ కార్డులు, రైతు భరోసా సహా మరికొన్ని అంశాలపై చర్చించనుంది. ఇప్పటికే ఆయా పథకాల అమలుకు విధి విధానాలు ఖరారు కాగా కేబినెట్లో చర్చ అనంతరం వాటికి ఆమోద ముద్ర పడనుంది.